ఈశ్వరు కూడా మళ్ళా బొమ్మ.
బొమ్మనా?
స్వామి బొమ్మ వలికే బొమ్మ వలికే బొమ్మ.
దేవుడా దేవుడా ఏ డింగి చక్క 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 డింగి చక్క చక్క చక్క.
నువ్వు అది మాట్లాడుకున్నావు.
ఇప్పుడు మనం ఈశ్వర్కి ఎలాంటి పని ఇద్దాం అబ్బా? ఏం పని ఇద్దాం? సామాన్లు తోమడం.
<laughs> No, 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 no.
Okay అనుముత్యం, ఇప్పుడు చక్కనా బొమ్మనా నీకు?
గాయస్ నన్ను బాత్రూంలో కడిగించింది
చక్కనా బొమ్మనా చెప్పు.
ఈశ్వరు. నేను తిప్పుతా సావు
ఆహా నేనే తిప్పుతా. చక్కనా బొమ్మనా?
మీ అమ్మ పలికే.
పలకదు.
ఈశ్వరు కూడా మళ్ళా బొమ్మ.
బొమ్మనా?
స్వామి బొమ్మ వలికే బొమ్మ వలికే బొమ్మ.
దేవుడా దేవుడా ఏ డింగి చక్క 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 డింగి చక్క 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 చక్క.
నువ్వు అది మాట్లాడుకున్నావు. నేను ఒప్పుకొని
నువ్వు ఒప్పుకొని తుండిలే గిండిలే. గాయస్ మళ్ళీ నాకే చిక్కపడింది అనమాట. సో ఇప్పుడు మనం ఈశ్వర్కి ఎలాంటి పని ఇద్దాం అబ్బా? ఏం పని ఇద్దాం? సామాన్లు తోమడం. బాగా రాసుకొచ్చిందిలే నీకు. లేదంటే రోజు తిని తిన్న ప్లేట్ తీసుకుని పోయి సింక్లో వేసేస్తాడు.
పా తగలవాడు
ఇప్పుడు కడుగు బాగా
అమ్మ.
దొల్లిరింది, బాగా దొల్లిరింది. లేదంటే నాతో షూ తుడిపిస్తావా నువ్వు?
కానీ
ఆనిముత్యం కడుగమ్మా కడుగమ్మా.
నీ అమ్మ నేను ప్యాన్ తీసుకొని సంపుతలే నాకు బొమ్మ వండి ఈశ్వరి.
<laughs> No, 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 no.
చెప్తుండు.
పోయి చెప్పినావులే. ఓకే అయిపోయినాయా? ఇంకా
కానీ ఇంకా అయిపోయింది పా.
సర్లేదా, ఏడ్చాకు. వచ్చేయి ఆనిముత్యం, వచ్చే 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 వచ్చే. హాయ్ చెప్పు వ్యూవర్స్ కి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఫ్రెండ్స్
గాయస్ ఒక లైక్ వేసుకోండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
అరే పా,
చాలా కష్టజీవి, చాలా కష్టం అన్నాడు.
అరే ఇంకా పెట్టాడా పెట్టి చెప్తా. సర్లే పా.
దోలు తీరింది గాయస్.
సో ఫ్రెండ్స్ మొత్తానికి నీ అమ్మ నన్ను బోకులు కూడా కడిగించినావు, నిన్ను వదిలిపెట్టను నిన్ను.
నీకు బాగా నీకు బాగా కావాలి కావాలి.
సరే ఇప్పుడు
ఏ రోజన్నా ఇంట్లో చేయనప్పటి నుంచి ఏ రోజన్నా కనీసం వాష్రూమ్ లో కడిగినావా? ఈ గేమ్ పుణ్యమా అని దేవుడా, వాష్రూమ్ లో కడిగించిన నీతో చాలు నాకు ఇంకా.
సరేలే గాయస్, చెప్తా. దీనికి సంబంధించిన ఇప్పుడే ఫుల్ వీడియో లెంత్ ఎక్కువైంది. పార్ట్ 2 వీడియో నేను కింద లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. అండ్ పార్ట్ 2 వీడియో ఖచ్చితంగా చూడండి. వీడియోకి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి guys. Thank you.
Thank you.